ప్రకాశం బ్యారేజ్ స్లూయిజ్ గేట్ల చైన్లు తొలగించి ఉండటాన్ని ఇంజనీర్లు గమనించారు. మొత్తం 10 గేట్ల చైన్లు తొలగించడాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఈ బ్యారేజ్కు ఒకవైపు 6, మరోవైపు 4 స్లూయిజ్ గేట్లు ఉన్నాయి. బ్యారేజ్ నీటి మట్టం తగ్గిన సమయంలో గేట్ల కింద ఉన్న వ్యర్థాలను బయటకు పంపేందుకు ఈ గేట్లను అధికారులు ఆపరేట్ చేస్తున్నారు. స్లూయిజ్ గేట్లకు చైన్లు లేకపోవడాన్ని గమనించిన అధికారులు కంగు తిన్నారు. ఇప్పటికే బ్యారేజ్ 3 గేట్లు, కౌంటర్ వెయిట్లను పడవలు ఢీకొనడంతో విరిగిపోయిన ఘటనపై పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. తాజాగా నేడు స్లూయిజ్ గేట్ల చైన్లు ఊడిపోయి ఉండటంతో పలు అనుమానాలకు తావిస్తున్నాయి.